ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైనా ఏదైనా శుభం కలిగితే ఆ శుభానికి కారణం ఎవరు అంటే శంకరుడే నేను చెప్పట్లేదు ఈ మాట శాస్త్రములు చెప్పే శుభములన్నీ కుప్పలు తెప్పలుగా ఆయన పాదముల దగ్గర పడి ఉంటాయట ఆయన అనుగ్రహించాడు అనుకోండి ఓసారి ఇలా అంటాడు అంటే అది ఎగిరి వెళ్ళి ఇంటికి తోరణంగా పట్టుకో అందుకే ఒక గడుసు కవి ఒక మాట అన్నాడు నేను ఓ పువ్వు పట్టుకొచ్చి మీ పాదాల మీద అనుకోండి నేను వేసినది ఏది పువ్వు మీ పాదముల మీద ఉన్నది ఏది పువ్వు నేను ఒక పువ్వు పట్టుకెళ్లి మల్లికార్జున లింగం మీద అనుకోండి పరమ ప్రేమతో అనుకోండి ఆ పువ్వు ఓ ఏడాది తర్వాత నా ఇంటి మనవడదు నేను ప్రేమతో వేసిన పువ్వు రెండేళ్ల తర్వాత నా ఇంట్లో మనవరాలు నేను ప్రేమతో వేసిన పువ్వు నేను కట్టుకునే ఒక ఇల్లు నేను వేసిన పువ్వు నాలో కలిగేటటువంటి భక్తి